ఈనాడు భూమి మీద మనుషులు బ్రతికేటువంటి ఈ జీవన విధానంలో ప్రతి మనుష్యుడు నేను గొప్పగా ఉండాలని ఆలోచిస్తున్నాడు. నేనేదో సాధించాలి, నేనేదో పొందుకోవాలి. ఈ సాధన దేని కొరకు అనంటే గొప్ప పేరు సంపాదించుకోవడానికి, ఉన్నతమైన స్థితి నేను నేను సంపాదించుకోవడానికని ప్రయత్నాలు చేస్తూనే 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 ఉన్నారు. దేవుడు చూడడం లేదని మనం అనుకుంటాం. ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు. ఎందుకంటే ఆయనకు మరుగు చేయబడింది ఏది లేదు. సమస్తము ఆయన చేతుల మీదగానే వెళుతూ ఉంటుంది. ఆయన ఆకాశము నుండి ప్రతి వ్యక్తిని ఆయన గమనిస్తున్నాడు. ఎందుకంటే ఆయన చూచేటువంటి విధానాన్ని మనం గమనిస్తే చూడండి, వీళ్ళు బాబేలు గోపురాన్ని కట్టడానికి నిశ్చయించుకున్న తరువాత దేవుడు అసలు వీళ్ళు ఆలోచనేంది, వీళ్ళు తలంపులేంది, వీళ్ళు ఎలా కడుతున్నారో అనని చూడడానికి వచ్చాడట దేవుడు. చూడండి, ఆకాశము నుండి దిగి ఈ యొక్క మైదానంలోనికి వచ్చారు. దేవుడు వచ్చినటువంటి విధానాన్ని కూడా వాళ్ళు గమనించలేదండి. వాళ్ళ ఆలోచన, వాళ్ళ తలంపులు ఎలాగుందంటే, వాళ్ళు మేము గోపురం కట్టాలనే ఆలోచనే తప్ప ఆకాశము నుండి దేవుడు దిగొచ్చాడు, ఆయన చూస్తున్నాడు అనేటువంటి ఆలోచన తలంపు వారిలో లేదు. వారి ఆలోచన, వారి తలంపులంతా ఎలాగున్నాయంటే, ప్రక్కన వచ్చినటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి గోపురాన్ని మాత్రమే కట్టాలి, ఒకే ధ్యాస, ఒకే ఆలోచన. ఈ ఆలోచనతో వాళ్ళు కడుతా ఉన్నారు, కడుతా ఉన్నారు, కడుతా ఉన్నారు, కడుతా ఉన్నారు, కడుతా ఉన్నారు. ఈ ప్రయాసనంతటిని దేవుడు చూచాడు. అరే, ఈ భూమి మీద వీళ్ళకి క్షేమం ఇచ్చింది నేనే కదా, వీళ్ళకి కాపుదలు అనుగ్రహించి నడిపించింది నేనే కదా, జలప్రళయములో చనిపోకుండా మరి ఓడను సిద్ధం చేయమని చెప్పి వారిని విడిపించింది నేనే కదా, మరలా ఈ మనుషులను సొంత ఆలోచనల మీదకి ఎందుకు వెళుతున్నారు, సొంత తలంపుల్లోనికి ఎందుకు వెళుతున్నారని దేవుడు ఆలోచన చేస్తున్నాడు. అందుకే మనుషులను భూమి మీద చేసినందుకంట దేవుడు నొచ్చుకొని సంతాపపడుతున్నారంట. ఎందుకో తెలుసా? మనుషులు మాట వినడం లేదని. ఇక్కడికి వచ్చేసరికే ఏమర్థమవుతుంది అనంటే వీళ్ళు ఇష్టానుసారంగా వీళ్ళు జీవిస్తూ ఉన్నారు. అందుకే దేవుడు ఒక మాట అన్నాడు, ఆకాశాన్ని పిలిచి ఆకాశమా ఆలకించు అన్నాడు. భూమిని పిలిచి భూమితో మాట్లాడుతున్నాడు, భూమి చెవియొగ్గు అన్నాడు. చూడండి, ఎందుకు భూమిని ఆకాశాన్ని పిలవలసి వచ్చింది అనంటే, మానవుడు దేవుని మాటలను వినడం లేదు.
మానవుడు దేవుని యొక్క తలంపులను పట్టించుకోవడం లేదు. మానవుడు దేవుని యొక్క ఆశ ఏంటో గ్రహించలేకపోతున్నాడు. మానవుడు దేవుని తలంపును ఏంటో ఎరిగి ఆయన చిత్తాన్ని గ్రహించలేకపోతున్నాడు. అంటే ఒక తండ్రి మరి ఆశించినట్లు కుమారుడు ఎలాగా మరి ఆయన కోరికలను నెరవేర్చలేకపోతున్నాడో, అదేవిధంగా తండ్రి అయినటువంటి దేవుని యొక్క కోరికలను మనము నెరవేర్చలేని స్థితిలో మన సొంత ఆలోచనల మీద మనం వెళ్ళిపోతున్నాం, మన సొంత తలంపుల మీద మనం వెళ్ళిపోతున్నాం. గనుకనే దేవుడు వేదన పడుతూ పశ్చాత్తాపడుతూ ఆకాశమును భూమిని పిలుస్తున్నాడు. అంటే మానవుడు ఈ లోకములో తన ఇష్టానుసారంగా గర్వించి దేవునికి అవిధేయుడుగా మార్చబడి, నేను జ్ఞానిని, నేను జ్ఞానవంతుణ్ణి, దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు లేడు, అసలు నేనే దేవుణ్ణి అనేటువంటి స్థితిలోనికి మానవుడు వచ్చేశాడు. అందువల్ల దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క తలంపులను పట్టించుకోవడం లేదు. తన ఇష్టానుసారంగా ప్రవర్తించడం చూడగలం. నేను పిల్లలను కన్నాను, వారిని పెద్దవారిని చేశాను, అయితే వారు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారు. ఆ కాలమున ఒకే ఒక భాష ఉండింది, రెండవ భాష లేదు, ఒకే ఒక భాష. ఈనాడు ఇన్ని భాషలు రావడానికి గల కారణం ఏంటంటే దేవుడే భాషలను ఇవ్వడం జరిగింది. ఒక్క భాషగా ఉన్నటువంటి ఈ ప్రపంచాన్ని దేవుడే తారుమారు చేసి అనేకమైనటువంటి భాషలను ఏర్పాటు చేశాడు. ఎందుకంటే మానవుని ఆలోచనలు, మానవుని తలంపులు దేవునికి హేయమైన స్థితిలో ఉన్నాయి గనుక బాబేలు గోపురాన్ని వీళ్ళు కట్టి పైకి ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళాలని ఆలోచన చేశారు గనుక దేవుడు వారి భాషను తారుమారు చేశారండి. ఎప్పుడైతే వారు దేవుడు వచ్చిన సంగతిని కూడా వారు గ్రహించకుండా, దేవుడు వచ్చాడు, ఆయన మనల్ని చూస్తున్నాడు, మనము చేసేటువంటి పని దేవునికి ఇష్టమైందో కాదో అని తెలుసుకోకుండా వారు వారి ఇష్టానుసారంగా దేవునిని కూడా గ్రహించకుండా వారు ప్రవర్తిస్తున్న విధానాన్ని బట్టే దేవుడు వారి భాషను తారుమారు చేశాడు. ఎప్పుడైతే ఈ భాషను తారుమారు చేశాడో వారి యొక్క ఆలోచనలు, వారి తలంపులు మొత్తం వెనక్కి వెళ్ళిపోయినాయి. కారణం ఏంటయ్యానంటే ఒకరి మాట ఒకరికి అర్థం కావట్లేదు. ఏదన్నా ఒకడు రే సుత్తివ్వరా అంటే ఒకడు స్నానం ఇస్తున్నాడు, స్నానమివ్వరా అంటే సుత్తిస్తున్నాడు. ఏది అడిగినా కూడా ఇటుకలు తెమ్మంటే అడుసు తెస్తున్నాడు, అడుసు తెమ్మంటే ఇటుకలు తెస్తున్నాడు. వారి భాషను దేవుడు తారుమారు చేశాడు. ప్రియమైన వారులరా, ఈనాడు మన జీవితంలో దేవునికి వ్యతిరేకమైన కార్యాలను మనము చేయాలి అనుకుంటే దేవుడు మన జీవితాలను మార్చేస్తాడు.
మన జీవితాలను అతలాకుతలం చేస్తాడు. ఎందుకో తెలుసా? దేవుని బిడ్డలమైన మనము దేవుని చిత్తాన్ని ఎరిగి దేవునికి ఇష్టలుగా జీవించవలసిన మనము మన ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు ఓర్చడు, ఒప్పుకోడు. ఈనాడు మన అనుదిన జీవితంలో కూడా మనం ఉదయం లేచి ఏం చేస్తున్నాం, మనం ఎలా నడుస్తున్నాం, మనం ఎలా జీవిస్తున్నాం, మనం ఎలాగ ముందుకెళ్తున్నాం, మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, మన నడవడిక ఎలాగుంది దేవుడు చూస్తూ ఉంటాడు. చూచి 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 ఆయన దేవునికి ఇష్టమైనటువంటి స్థితిలో ఉంటే దేవుడు ఇష్టపడి సంతోషపడతాడు. దేవునికి ఇష్టం లేని స్థితిలో మన జీవితము, మన నడవడిక, మన ప్రవర్తన ఉంటే మన జీవితాన్ని తారుమారు చేస్తాడు. బాగా ఉన్న కుటుంబం పాడైపోతుంది. మంచిగా ఉండాలనుకున్న కుటుంబం అతలాకుతలమైపోతుంది. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అంటున్నాడు. పాపుల మార్గం నిలవద్దు అంటున్నాడు. అపహాసకులు కూర్చుండ చోటను కూర్చుండొద్దు అంటున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? దుష్టులు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి అక్కడే మన జీవితాన్ని కొనసాగిస్తున్నాం కదా. దుష్టులు ఎక్కడున్నారో, పాపులు ఎక్కడున్నారో వారి దగ్గరికి వెళ్ళి మనం జీవిస్తున్నాం, వారితోనే మనం ప్రయాణం చేస్తున్నాం. అది దేవునికి ఇష్టం లేదు. దేవుడు ఎలాగుండాలంటున్నాడంటే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఆయన సన్నిధిలో ముందు కొనసాగాలని దేవుడు కోరుకుంటున్నాడు మన పట్ల. ఆయన తలంపేంటి? నీటి కాలువల యోరున నాటబడిన చెట్టు ఏ విధంగా ఫలభరితమైన స్థితిలో ఉంటుందో ఆ విధంగా మన ఫలభరితమైన జీవితం ఉండాలని దేవుడు కోరుకుంటే మనకు ఆ ఫలభరితమైన జీవితం వద్దు. ఈ లోకములో తింటున్నాం, త్రాగుతున్నాం, బ్రతుకుతున్నాం. ఈనాడు మరి మనిషి యొక్క జీవితం ఏంటయ్యా అంటే సాతానుడు ఏర్పరిచిన సెల్ ఫోన్. దీని ద్వారానే మనిషి జీవన విధానాన్ని గడిపేస్తున్నాడు. ఇంకా వేరొకటి లేదు. ప్రేమ లేదు, ఒకరికొకరికి సహసంబంధాలు లేవు, దేవునితో అనుబంధం లేదు, దేవునితో జీవించే విధానం లేదు, దేవునిలో ఎదగాలనేటువంటి ఆలోచన లేదు. ఈ తలంపులు ఏమీ లేవు. మనిషిని ఆలోచన మొత్తం లోకము, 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 లోకం. ఏం చేస్తుంది లోకం? ఒక దినాన నిన్ను మట్టిలోకి తీసుకునేస్తుంది ఆ లోకం. మట్టిలోకి నువ్వు వెళ్ళిపోతావు. అప్పుడు నువ్వేంటి? నీ క్రియలు నీతో కూడా వెళ్ళినప్పుడు నువ్వు ఎక్కడ ఉంటావు? కనుక మన జీవితంలో హేయమైన స్థితి, దేవునికి ఇష్టము లేని పని మనం చేయకూడదు. ఈ బాబేలు గోపురాన్ని కట్టడానికి ఈ బాబేలు అనగా అర్థము తారుమారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు వారి భాషను తారుమారు చేసేశాడు. దేవుడు వారి తలంపులను తారుమారు చేశాడు. దేవుడు వారి క్రియలను తారుమారు చేశాడు. దేవుడు వారి ఆలోచనలను తారుమారు చేశాడు. ఈనాడు మన జీవితంలో కూడా దేవుని తలంపులను మనం ఎరిగి జీవించాలి.
దేవుని యొక్క తలంపులను మనం ఎరిగి జీవిస్తే మన జీవితాలు తారుమారవదు. చాలామంది అంటారు, అయ్యా మా కుటుంబం పతనావస్థలోనికి వెళ్ళిపోయింది, మా కుటుంబం మరి దుర్భర స్థితిలోనికి వెళ్ళిపోయింది, మా కుటుంబం దౌర్భాగ్య స్థితిలోనికి వెళ్ళిపోయింది, శ్రమల పాలైపోయినాం, కష్టాల పాలైపోయినాం, వేదనల పాలైపోయినాం, శ్రమల గుండా నడుస్తున్నాం, మనశ్శాంతి లేదు, సంతోషం లేదు, భార్యాభర్తల మధ్య ఐక్యత లేదు, పిల్లలకు తల్లిదండ్రులకు ఐక్యత లేదు, తర్వాత ఇరుగు పొరుగు వారి మధ్య ఐక్యత లేదు, సమాధానం లేదు, ఎందుకు బ్రతుకుతున్నామో తెలియదు తెలియడం లేదు, ఆత్మహత్య చేసుకోవాలని అనిపిస్తుంది, మరి అయినా చేసుకోలేక చేసుకోవడానికి ధైర్యం సరిపోవడం లేదు. ఇలా ప్రతి కుటుంబము వేదన పడుతుందంటే కారణం దేవుని యొక్క ఆలోచనలను, దేవుని యొక్క తలంపులను తెలుసుకోలేకపోతా ఉంది. ఎప్పుడైతే దేవుని యొక్క ఆలోచనలను, దేవుని యొక్క తలంపులను మనం తెలుసుకుని జీవిస్తామో అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు మనల్ని ఎప్పుడు చూస్తుంటాడు. దేవుడు చూడడం లేదని ఎప్పుడు పిల్లిగదా పాలు తాగుతున్నట్లు కళ్ళు మూసుకుని మనం అలాగ ఉంటే ప్రయోజనం లేదు. మనం ఎలాగుండాలి తెలుసా? నిరంతరము ఆయన సన్నిధానములో మన యొద్ద నుండి దేవుడు ఏం కోరుకుంటున్నాడు, దేవుడు ఏం పొందాలని ఆశపడుతున్నాడు, దేవుడు ఏం పొందుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడని మనం ఆలోచన చేసినప్పుడు దేవుడే మనకు దారిని, మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. నువ్వు నడవలసిన మార్గం దేవుడు ఏం తెలుసా? మనం నడవలసిన మార్గము యెహోవా మనకు బోధిస్తాడు. ఆ మార్గములో నడిచినప్పుడు దేవుడు మనలను, మన కుటుంబాలను ఆశీర్వదించి దీవిస్తును నడిపిస్తాడు. కనుక ఆయన సన్నిధిలో ముందుకెళదాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక.